ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 హయగ్రీవ స్వామి వారు చెప్తున్నారండి. ఇది 9వ శ్లోకం, లలితా త్రిశతి ఉత్తరపీఠిక 9వ శ్లోకం. ఏతద్విజ్ఞానమాత్రేణ శ్రీ విద్యా సిద్ధిదా భవేత్ కత్రయం హద్వయం చైవ శైవో భాగః ప్రకీర్తితః. శక్త్యక్షరాణి శేషాణి హ్రీంకారోభయాత్మకః. ఏవం విభాగమజ్ఞాత్వా ఏ విద్యా జపశాలినః నతేషాం సిద్ధిదా విద్యా కల్పకోటి శతైరపి. ఈ మూడు శ్లోకాలు జాగ్రత్తగా చూద్దాం. ఇప్పుడు రెండు శ్లోకాలే, 9, 10, 11వ శ్లోకం పూర్వార్థం. ఏతద్విజ్ఞానమాత్రేణ శ్రీవిద్యా సిద్ధిదా భవేత్ కత్రయం హద్వయం చైవ శైవో భాగః ప్రకీర్తితః. శక్త్యక్షరాణి శేషాణి హ్రీంకారోభయాత్మకః. ఏవం విభాగమజ్ఞాత్వా ఏ విద్యా జపశాలినః నతేషాం సిద్ధిదా విద్యా కల్పకోటిశతైరపి. ఈ విభాగం తెలుసుకోకుండా త్రిశతి మంత్రాలు స్తోత్రం చేసిన, స్తుతి శ్లోకాలు పారాయణ చేసినా మనకు సంపూర్ణ పరిపూర్ణ ఫలితం రాదు. అంతేత మనం కూడా తెలుసుకుందాం. ఆ మాట చెప్తున్నారు ఆయన హయగ్రీవ వారు. ఏతద్ విజ్ఞానమాత్రేణ శ్రీ విద్యా సిద్ధిదా భవేత్. ఏతద్ విజ్ఞానమాత్రేణ, ఈ విషయాన్ని తెలుసుకోవడం వల్ల శ్రీ విద్య, ఈ అద్భుతమైన శ్రీ విద్య, త్రిశతి మంత్రాలన్నీ శ్రీ విద్యే కదా, సిద్ధిదా భవేత్, ఉత్కృష్టమైన ఫలితాన్ని ఇస్తుంది.
సరే, నువ్వు అడిగావు కదా ఏవి శివనామాలు, ఏవి శక్తినామాలు, ఏవి ఉభయనామాలని. కత్రయం హద్వయం చైవ శైవోభాగ ప్రకీర్తితః. జాగ్రత్తగా విందాం. కత్రయం హద్వయం చైవ శైవ భాగ ప్రకీర్తితః. సర్వసంపూర్తికమైనటువంటి ఈ త్రిశతిని తెలిసినంత మాత్రాన శ్రీ విద్యా సిద్ధిప్రదం అవుతుంది. పంచదశి మంత్రంలో అంటే 15 బీజాక్షరాలు. వాగ్భవకూటం కా ఏ ఈ లా హ్రీం, కామరాజకూటం హ స క హ ల హ్రీం, శక్తికూటం స క ల హ్రీం, 15 బీజాక్షరాలు. అదే పంచదశి. ఈ పంచదశి మంత్రంలో కత్రయం 3 కవర్ణాలు ఉన్నాయి, హద్వయం 2 హకారాలు ఉన్నాయి. ఇవి శివకథితములు, ఇవి శివకథితములు, పరమేశ్వరుడు చెప్పినవి. అడిగావు కదా శివవర్ణాని కాని అని, ఏతాని శివవర్ణాని, ఇవి శివవర్ణాలు. మళ్ళీ ఒకసారి చూద్దాం. కత్రయం కకారంతో ప్రారంభమైనటువంటి బీజాక్షరాలతో, కకారం అనే బీజాక్షరంతో ప్రారంభమైనటువంటి త్రయం 3 బీజాక్షరాలు. కా ఏ ఈ లా హ్రీం వాగ్భవకూటంలో కకారం ఉంది. హసకహల హ్రీం కామరాజకూటంలో కకారం ఉంది. సకల హ్రీం శక్తికూటంలో కకారం ఉంది. త్రికూటాల్లో కకారం ఉంది కదా. అంటే ఈ కకారంతో ప్రారంభ మంత్రాలు ఎన్ని ఉన్నాయి? వాగ్భవకూటంలో కాది మంత్రాలు 20, కామరాజకూటంలో కాది మంత్రాలు 20. కాది మంత్రాలు అంటే కకారంతో ప్రారంభమైన మంత్రాలు. శక్తికూటంలో కాది మంత్రాలు 20, 3 20 60. ఇంకా హద్వయం హకారంతో ప్రారంభమైన మంత్రాలు ఎక్కడున్నాయండి? కామరాజకూటంలో మాత్రమే హా కనిపిస్తుంది. వాగ్భవకూటంలో హా లేదు, శక్తికూటంలో హా లేదు. కామరాజకూటంలో మాత్రమే హసక హల హ్రీం, హా స క హ ల హ్రీం, హా 2 సార్లు వచ్చింది. అంటే హద్వయం బాగా గుర్తుపెట్టుకోవాలి. హద్వయం హకారంతో ప్రారంభమైన మంత్రాలు ఎన్ని ఉన్నాయి? అక్కడ 2 సార్లు వచ్చింది కదా హ. అంచేత మొదటి హకారంతో 20 నామాలు, రెండవ హకారంతో 20 నామాలు, 40 నామాలు. అంటే ఇప్పుడు ఎన్ని అయ్యాయి ఇప్పటికి? ఖాది మంత్రాలు 60, హాది మంత్రాలు 40, మొత్తం 60 40 100 మంత్రాలు. ఈ 100 మంత్రాలు ఎవరి మంత్రాలండి? శివనామాని, శివకథితాని నామాని, శివకథితాని నామాని, శివుడు చెప్పిన మంత్రాలు అన్నీ అమ్మవారి మంత్రాలే. కానీ అమ్మవారి మంత్రాలను శివుడు చెప్పాడు. అది ఇక్కడ విషయం, అది గుర్తుపెట్టుకోవాలి. అమ్మవారి నామాలను శివుడు చెప్పాడు కనుక శివకథిత నామాలు. పరమేశ్వరుని కథితాని యాని మంత్రాణి సంతి తాని శతాని శతం సంతి. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇంకా 10వ శ్లోకంలో ఏం చెప్తున్నారు? శక్త్యక్షరాణి శేషాణి, శక్త్యక్షరాణి శేషాణి, మిగిలినవి శక్తి మంత్రాలు. అమ్మవారు తన నామాలు తనే చెప్పారు. శక్తి అక్షరాణి అంటే శక్తిని కలిగించేటువంటి మంత్రాలు. శివ అంటే మంగళం, శక్తి అంటే బలం. కేవలం మంగళ శుభమే కాదు, బలం కూడా ఉండాలి. శక్తి ఉంటేనే మంగళం, మంగళం ఉంటేనే శక్తి. ఒకదానిపై ఒకటి ఆధారపడి ఉన్నాయి. శక్తి అక్షరాన్ని శేషాన్ని, మిగిలినవన్నీ శక్తి మంత్రాలే. హ్రీంకార ఉభయాత్మక, హ్రీం ఉంది, హ్రీం 3 కూటాల్లో ఉంది. వాగ్భవకూటంలో 5వ బీజాక్షరం హ్రీం, కామరాజకూటంలో 6వ బీజాక్షరం హ్రీం, శక్తికూటంలో 4వ బీజాక్షరం హ్రీం. 3 వచ్చాయి. అంటే ఒక్కొక్క బీజాక్షరంతో 20 మంత్రాలు. హ్రీం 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 20 20 20 60 మంత్రాలు. ఈ 60 మంత్రాలు ఉభయాత్మకములు, ఉభయాత్మకములు, శివశక్త్యాత్మక మంత్రాలు ఇవి ఇద్దరూ చెప్పినవి. ఏవం విభాగం అజ్ఞాత్వా, ఈ విభాగాన్ని తెలుసుకోకపోతే ఏ విద్యా జపశాలినః, ఎవరైతే శ్రీ విద్య అధ్యయనం చేస్తుంటారో, శ్రీ విద్య జపం చేస్తారో, త్రిశతి మంత్రం జపం చేస్తారో, నతేషాం సిద్ధిదా విద్య, వాళ్ళకి సిద్ధి కలగదు. కల్పకోటి శతైరపి, ఇప్పుడే కాదు కొన్ని కల్పాలైనా సరే ఇది శాసనం, శాసనం, శాసనం. చేత చాలా శ్రద్ధగా వినాలి, శ్రద్ధగా ఆచరించాలి. ఏవి అమ్మవారి నామాలు, ఏవి శివనామాలు, శివవర్ణాన్ని, శక్తివర్ణాన్ని, ఉభయవర్ణాన్ని, ఇవి జాగ్రత్తగా చూడాలి. నాయన అగస్త్య, సర్వసంపూర్తికరమైన ఈ త్రిశతి స్తోత్రాన్ని తెలుసుకున్నంత మాత్రాన శ్రీ విద్య పూర్తి కాదయ్యా. పంచదశి మంత్రంలో ఉన్న కత్రయం అంటే 3 కవర్ణాలు, హద్వయం 2 హకారాలు, ఈ 5 కూడా శివకథిత నామములు, శివుడు చెప్పిన నామాలు. ఇంకా శేషాణి శక్త్యక్షరాణి, శేషాణి మిగిలినవి శక్త్యక్షరాలు అంటే వాగ్భవకూటంలో ఏ ఈ ల, ఏ ఈ ల. కామరాజకూటంలో స ల, స ల. శక్తికూటంలో స ల అంటే వాగ్భకూటంలో ఉన్నాయి ఏ ఈ ల 3. కామరాజకూటంలో హ, కామరాజకూటంలో స ల, శక్తికూటంలో స ల అంటే 3 ఏ ఈ ల 3 బీజాక్షరాలు వాగ్భకూటంలోవి. కామరాజకూటంలోవి స ల 2 బీజాక్షరాలు. అలాగే శక్తికూటంలో కూడా స ల అంటే మొత్తం వాగ్భకూటంలో 3 బీజాక్షరాలు, కామరాజకూటంలో 2 బీజాక్షరాలు, శక్తికూటంలో 2 బీజాక్షరాలు. ఏ ఈ ల స ల స ల మొత్తం 7. ఒక్కొక్క బీజాక్షరంతో 20 నామాలు, 7 20 140 నామాలు అమ్మవారి నామాలే. 140 నామాలు అమ్మవారి నామాలే. ఇంకా 3 కూటాల్లో చివర హ్రీం ఉంది కదా, హ్రీంతో ఉన్న నామాలు హ్రీంకారాది మంత్రాలు 60, 60 ఉభయాత్మకములు. ఇది విశేషం. మళ్ళీ ఒకసారి చూద్దాం. ఏతద్విజ్ఞానమాత్రేణ శ్రీ విద్యా సిద్ధిదా భవేత్ కత్రయం హద్వయం చైవ శైవో భాగ ప్రకీర్తితః శక్త్యక్షరాణి శేషాణి హ్రీంకార ఉభయాత్మకః ఏవం విభాగమజ్ఞాత్వా ఏ విద్యాజపచారిణః నతేషాం సిద్ధిదా విద్యా కల్పకోటిశతైరపి. నాయన, మొత్తం 300 నామాల్లో కకారంతో మొదలైన మంత్రాలు 3 కూటాల్లోనూ 60 నామాలున్నాయి. హకారంతో మొదలైన మంత్రాలు 3 కూటాల్లోనూ 40 నామాలున్నాయి. 60 40 100 మంత్రాలు శివనామాలు. మిగిలినటువంటి 7 బీజాక్షరాలతో నుండి నామాలు మొత్తం 140 నామాలు శక్తి నామాలు. హ్రీంకారం ఉభయాత్మకం, హ్రీం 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 3 కూటాల్లో ఉన్న హ్రీంతో 3 20 60 నామాలు, మొత్తం త్రిశతి. ఈ విభాగం తెలుసుకోవాలి. తెలుసుకుంటే పార్వతీ పరమేశ్వరుల దివ్యానుగ్రహం కలుగుతుంది. తెలుసుకుందాం, అందరికీ చెప్దాం. సర్వేభ్యః పార్వతీ పరమేశ్వర దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భవతు. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే.